హాయ్ అండి, బీట్రూట్తో స్వీట్ చేస్తున్నాను. స్వీట్ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. స్వీట్ అంటేనే టేస్ట్గా ఉంటుంది. కానీ స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు ఇలా చేసి ఒకసారి చూడండి, అసలు వదిలిపెట్టరు. నేను ఇది చాలాసార్లు చేశాను, కానీ ఫుల్ వీడియో ఎప్పుడూ పెట్టలేదు, షార్ట్లోనే పెట్టాను. నాలుగు బీట్రూట్లు తీసుకొని శుభ్రంగా పొట్టు తీసేసి పైన తొక్కంతా తీసేసి ముక్కలు తరిగి పెట్టుకోవాలి. మీరు తురిమేది ఉంటే తురుముకునే దాంతో తురుముకోవచ్చు, కానీ నేను మిక్సీ పట్టేస్తున్నాను. కొబ్బరి ఒక కాయ తీసుకున్నాను, అది కూడా మిక్సీ పట్టేస్తున్నాను. మీరు చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. మీరు షుగర్ తిన్నప్పుడు బెల్లం యాడ్ చేసుకోండి. నేనైతే షుగరే వేస్తున్నాను. ఆల్రెడీ బీట్రూట్ వేడి, దానికి ఇంకా బెల్లం యాడ్ చేస్తే ఇంకా వేడి ఎక్కువ అవుద్ది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఏమీ వేస్తలేను, కొంచెము తర్బూజ గింజలు మాత్రమే ఒక్క స్పూన్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీకు డ్రై ఫ్రూట్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోండి. మీ నవలగలం అనుకుంటే కాజు బాదం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాచి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలాసార్లు చేశాను. పిల్లలు మా మనవరాలకి అయితే చాలా ఇష్టం ఈ స్వీటు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, మధ్య మధ్యలో నెయ్యి ఎక్కువగానే పడుతుంది. మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, లేదు అవసరం లేదనుకుంటే లైట్గా వేసుకోండి. ఎప్పుడైనా ఆవు నెయ్యి వాడినట్టయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక స్పూన్ వరకు తర్బూజ గింజలు వేసుకొని కొబ్బరి వేపుకోవాలి, మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత బీట్రూట్ కూడా వేసేసుకొని మొత్తం బాగా ఏగాలండి, పచ్చివాసన పోవాలి. ఆ కలరు బీట్రూట్ది కలర్ అనేది మారాలి, అంతవరకు వేపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, అది అనేది బ్లాక్గా అయిపోవాలి. బీట్రూట్ పింక్ కలర్లో ఉంది మనం వేసేటప్పుడు, అది నల్లగా మారే వరకు కూడా వేపుతూనే ఉండాలి. బీట్రూట్ ఎక్కువగా తీసుకుంటే వేడి చేస్తుంది అంటారు, కానీ నేను ఎప్పటికప్పుడు కూర కూడా వండుతూ ఉంటాను. పచ్చి కొబ్బరి వేసుకొని కూర వండుతాను, చాలా బాగుంటుంది. లైట్గా ఉడికించుకుంటే బాగుంటుంది. పచ్చి జ్యూస్ కూడా చేసుకొని తాగుతాం మేము ఎప్పటికప్పుడు మార్నింగ్ జ్యూసు. షుగర్ అయితే తీసుకున్నాను ఒక కప్పుడు, బీట్రూట్ ఒక కప్పుడు, పచ్చి కొబ్బరి ఒక కప్పు, షుగర్ అయితే ఒక కప్పుడు వేసుకున్నాను. అన్నీ మూడు సమానంగా చూసుకోవాలి. మీరు అంచనా ఉంటుంది కదా, ఇంకా తీపి ఎక్కువ తిన్నట్లయితే ఇంకాస్త తీపి వేసుకోండి, ఇంకాస్త ఎక్కువ షుగర్ వేసుకోండి. కానీ మూడు సమానంగా వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, షుగరు కరుగుతున్న కొలది మనకి వాటర్ లాగా వస్తూ ఉంటుంది.
మంచి పాకం వాసన వచ్చే వరకు కూడా, మంచి వాసన వస్తుందండి పాకం వాసన, అది వచ్చే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. చక్కగా మీరు ఏం చేస్తారంటే కడాయికి అంటకుండా వచ్చే వరకు కూడా మీరు వేపుకుంటూనే ఉండాలి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది స్వీటు. నేనైతే పీసుల్లో రావాలని ఒక టిఫిన్ బాక్స్లోనైతే వేసి ఫ్రిడ్జ్లోని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెడుతున్నాను. అప్పుడు పీసుల్లాగా వచ్చేస్తాయి కట్ చేసుకుంటే. కాస్త నెయ్యి ఎక్కువగా పోసుకొని బాగా కలిపేసుకొని చూసారు కదా, కళాయికి అంటకుండా వస్తుంది. ఇప్పుడు నేను ఒక టిఫిన్ బాక్స్లోకి నెయ్యి అప్లై చేసుకొని మొత్తము ఇలాచి పౌడర్ వేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకొని దాంట్లోకి కళాయిలో ఉందంతా కూడా తీసేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకి పీసులు అనేటివి నీట్గా కట్ అయ్యి వచ్చేస్తాయి. లేదు అనుకుంటే లడ్డూలు చుట్టుకోవచ్చు మీరు. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కానీ అది వా వాసన వచ్చే వరకు పాకం వాసన వస్తుంది, బాగా మంచి పాకం వాసన. అప్పుడు వరకు కూడా వేపుతూనే ఉండాలి, కళాయికి అంటకుండా వచ్చే వరకు కూడా. పచ్చి పచ్చి తీసినామంటే పీసులే రావు, అట్లా లడ్డూలు చుట్టినా రావు. చూసారు కదా, టిఫిన్ బాక్స్కి అయితే నెయ్యి అప్లై చేసుకున్నాను. మీరు లడ్డూలైనా చుట్టుకోవచ్చు. నేను ఒకసారి లడ్డూలు చుట్టాను, బాగున్నాయి. ఇప్పుడు పీసులు కట్ చేద్దామని వేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. క్యారెట్ కూడా సేమ్ ఇలా చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. అది కూడా చేశాను. మా ఇంట్లో స్వీటు ఎక్కువగా తింటారండి, కానీ నేను ఎక్కువ బెల్లమే వేస్తాను. బీట్రూట్ కదా అని కొంచెం షుగర్ అయితే వేస్తాను ఈరోజు. ఒకసారి బెల్లంతో కూడా చేశాను బీట్రూట్. అయినా సరే మా ఇంట్లో ఏదైనా సరే తీయకుంటే చాలు తినేస్తారు, అంత ఇష్టం. ఇలా సమానంగా సర్దుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, అద్దరిపోయే టేస్ట్ అండి బాబు. నాకైతే స్వీట్ అంత ఇష్టం ఉండదు, నాకు ఎప్పుడు కూడా కారం ఇష్టం, మా పిల్లలకే తీపి ఇష్టం. చూసారు కదా, చాలామందికి నెలసరి అనేది డేట్ టు డేటు కరెక్ట్ టైంకి రాదంటారు. అలాంటి వాళ్ళు బీట్రూట్ వారానికి ఒకసారి జ్యూస్ తాగినే, అలాగే మనకి బీట్రూటు బెల్లంతో కలిపి తీసుకునే వాళ్ళకి త్వరగా నెలసరి ప్రాబ్లం అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, చక్కటి పీసులు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, నెయ్యి కాస్త ఎక్కువ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఒకసారి చేసుకొని చూడండి. బాయ్.